నిన్న జరిగిన ఆ, మీరు చూశారు, నిన్న మధ్యాహ్నం నుంచి నాకు యాక్చువల్లీ ఫోన్లో వస్తున్నాయి. ఫోన్ ఒక వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు. నేను నిద్రలో ఉంటే ఆ, ఏమంటే ఆ, లేదన్నా నా మా నాయకుడిని మీరు బ్యానర్లు తీసేశారు మా నాయకుడిని అంటున్నాడు. నేను అన్నాను, నాకు సంబంధం లేదురా బాబు, అది గ్రామాలది, గ్రామాల్లో గ్రూపులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి సంబంధం, నాకేం సంబంధము. సరే ఏమన్నా ఉంటే మనం ఆఫీస్ దగ్గర రండి, ఆఫీస్లో మాట్లాడదామని చెప్పాను నేను వాళ్ళకి. ఆయన చెప్తే మళ్ళీ ఫోన్ ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు. నేను సరే అని బ్లాక్ చేసేసి ఇంకా మా అలీ అని మా దగ్గర ఉంటాడు కదా, ఆయనకి నంబర్ ఇచ్చాను. అరే ఈ నంబర్ ఎవరిది కనుక్కో, ఒక ఫోన్ మీద ఫోన్ కొడుతూనే ఉన్నాడు, బ్లాక్ చేస్తుందిరా అని చెప్తే సరే అని ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే లేదన్నా నేనన్నా నువ్వు తెలుసులే నాకు ఆ, ఇది అని చెప్పాడు. అని ఏమన్నా ఉంటే ఆఫీస్ దగ్గర వచ్చి మాట్లాడు, ఫోన్లో ఎందుకు అని చెప్పాడు. సరే అని ఏందో ఆయన తాగి ఉన్నాడని మేము కూడా ఏమంతా పట్టించుకోలేదు, ఏం చేయలేదు. కరెక్ట్ ఆయన ఎప్పటి నుంచో బయట ఉన్నాడని కూడా తెలియదు, మా లోపల కూడా రాలేదు, గేట్ దగ్గరనే నిలబడినారంట వాళ్ళు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరు వచ్చన్నారని <clears throat> నాకైతే ఐడియా లేదు. నేను ఇంకా మా ఆఫీస్లో కూర్చొని ఇంకా బయటికి వెళ్తుంటే ఇంకా క- పరిగెత్తి వచ్చి కార్ని కార్ అద్దాలని కొడుతున్నాడు, ధడా ధడని కొట్టాడు. నేను ఏమన్నా యాక్సిడెంట్ అయిందని కార్ నుంచి దిగాను. ఏంద్రా ఏం ఏమైంది, ఏం అంతా కొడుతున్నావు అని కార్ని అని చెప్తే ఆ, ఆయన ఏమన్నాడు, లేదు లేదు మా నాయకుడిని గురించి చెప్పాలి నువ్వు ముందు అంటే, అరే నాకు సంబంధమే లేదురా అంటే అట్లా ఎట్లా అవుతుంది అని ఏదో తాగి ఏదేదో చెప్పాడు. సరేలే మా వాళ్ళు అక్కడి నుంచి ఆయనకు అందరూ మా వాళ్ళందరూ కొట్టడానికి వెళ్తే సరేలే అని పోలీస్ వాళ్ళు అప్పుడే వచ్చినారు. పోలీస్ వాళ్ళు వచ్చేసి పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంకా పోలీస్ దగ్గర ఎంక్వైరీ జరుగుతుంది ఇది అని. నేను ఏమంటానంటే ఒకటే, నంద్యాలలో ఏ రోజు కూడా ఇట్లా రౌడిజం కానీ ఫ్యాక్షనిజం కానీ ఇంకా ఇదంతా ఎప్పుడూ ఎంకరేజ్ కూడా చేయలేదు. మా నాన్నగారు దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి రాజకీయంలో ఉన్నారు. ఏ రోజు కానీ ఏ పార్టీ అన్నా కానీ అందరూ వచ్చేసి నాన్నగారితో బాగా మాట్లాడతారు. ఈ రోజు కూడా మనకు ఏమంత పర్సనల్ గ్రజ్ అనేది ఏం ఉండేది కాదు. రాజకీయంలో <clears throat> గెలుపు ఓటమి అనేది కామన్, అంతే తప్ప ఇది ఎవరన్నా మనసులో పెట్టుకొని ఆ, ఇది చేయడం తప్పు. అది సరే కార్యకర్తల మీద కోపంలో ఉంటారు, ఆ, <clears throat> కోపంలో ఉంటారు అంతే తప్ప ఇంత పర్సనల్ ఏం తీసుకోకూడదు. మీరంతా ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడడం, లేకపోతే మేము మా మేమన్నా మా నాయకులు అన్నా అందరు కూర్చొని మాట్లాడుకుంటాం అంతే తప్ప మీరు ఎవరు ఫోన్లు చేసి ఎందుకు అట్లా చేశారు, ఎందుకు ఇట్లా చేశారు అని చేయకండి. ఎందుకంటే నంది ఏ ఊర్లో కానీ ఏ గ్రామాల్లో కానీ ఎక్కడన్నా కానీ ఏమంటే ఒక్- ఎవరిది వాళ్ళది గ్రూప్స్ ఉంటాయి అంతే తప్ప వాళ్ళ ఎట్లా రాజకీయం ఎట్లా ఉంటుందో మేము అట్లా ఊరు వెళ్ళేప్పుడు మా వాళ్ళ మాట వినాల్సిందే మేము అంతే తప్ప ఏమంటే సడన్గా ఊర్లో పోయి మన వాళ్ళని మనసు <clears throat> నొప్పి మేము ప్రోగ్రాంలు చేయలేము. దానికోసమే అక్కడ అంతవరకే జరిగింది కానీ ఏమి ఇది నాకు పర్సనల్ ఏం చేసేది లేదు.
చలో చలో.